నాగర్ కర్నూలు జిల్లా వెల్దండలో పందుల దొంగతనం చేశారనే నెపంతో ఘర్షణకు దిగిన ఇరు వర్గాలు. ఘర్షణలో కల్వకుర్తికి చెందిన బెల్లంకొండ రాములు మృతి. కల్వకుర్తికి విద్యానగర్ కాలనీకి చెందిన బెల్లంకొండ రాములు పందులు కొంతమంది దొంగతనం చేసి వెల్దండ శివార్లో ఒక షెడ్డు ఏర్పాటు చేసుకుని అక్కడ పందులను పెంపకం చేస్తున్నారనే సమాచారంతో బెల్లంకొండ రాములతో పాటు నలుగురు కలిసి అక్కడికి వెళ్లి చూడగా అందులో కొన్ని పందులు తనవేనని తెలుసుకుని పెంపకందారులతో ఘర్షణకు దిగగా దొంగతనం చేసిన వారు రాములపై కత్తులతో దాడి చేసి అక్కడి నుండి పరారయ్యారు. దాడిలో రాములు మృతి చెందగా మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. గాయాల పాలైన వారిని కల్వకుర్తి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు వెల్దండ పోలీసులు తెలిపారు.
కుమ్మ అచ్చయ్య, నేను కల్వకుర్తి తాలూకా ఉపాధ్యక్షుని, నాగర్కర్నూల్ జిల్లా ఉపాధ్యక్షుని. గత కొంతకాలంగా పందుల దొంగతనం జరుగుతుందని కూడా అంతా టీవీలలో చూస్తున్నాం మనం. ఇట్లాంటి పందుల దొంగతనం కల్వకుర్తిలో జరిగితే ఆ పందులు అయితే ఎవరైతే యజమానులు ఉండరో వాళ్లకు ఒక తానికెళ్ళి ఇన్ఫర్మేషన్ వచ్చింది, మీ ఏవైతే పోయిన పందులునో పలానా దగ్గర ఉన్నాయని తెలుపగా వాళ్ళు జర ముందే దౌర్జన్యమైన మనుషులు కాబట్టి వాళ్ళ దానికి డైరెక్ట్ వెళ్లకుండా వీళ్ళు ఎస్ఐ గారి దానికి పోయి, సార్ ఇట్లా సంగతి మేము పలానా ఒక 3-4 రోజుల క్రితం, వారం రోజుల క్రితం వీళ్ళు కంప్లైంట్ ఇచ్చడం జరిగింది కదా పిఎస్లో. ఆ పిఎస్ను కంప్లైంట్ బేసిక్ చేసుకొని, సార్ మా పందులు పలానా తన ఒక వస్తువు వాళ్ళ తన వేరే పంపకదారులు తీసుకోపోయారు, దొంగిలించుకోపోయారు, వాళ్ళ దగ్గర ఉన్నాయని మాకు తెలిసింది సార్, మేము అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాము, మా పందులను మేము గుర్తించగలను అనుకుంటున్నాం సార్ అంటే ఎస్ఐ గారు ఇక్కడికి వెళ్ళి ఒక కానిస్టేబుల్ని పంపించడం జరిగింది. ఆ కానిస్టేబుల్ తోలుకొని అక్కడికి వెళ్ళిర్రు. వెళ్ళినాక వీళ్ళ పందులు వీళ్ళు గుర్తించడం జరిగింది. గుర్తించినాక మళ్ళీ వాళ్ళు ఆ టైంలో వాళ్ళ దొడ్డి కూడా వాళ్ళు లేకున్నారు. లేనప్పుడు వీళ్ళు పందులు గుర్తించారు. గుర్తిస్తే ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే ఎస్ఐ గారు మీ పందులు ఏవైతే ఉన్నాయో మీరు గుర్తించారు, అవి తీసుకొని రండి బాబు అని చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన ఒక బొలెరో బండి తీసుకోపోవడం జరిగింది. అక్కడ మాకు జరిగిన మా ఇన్ఫర్మేషన్ ఏంటంటే వీళ్ళు వస్తే గొడవలు అవుతాయి, వీళ్ళు ఉండొద్దు ఇక్కడ, లేనిపోని రెండు కూడా కొట్టుకుని మేమేం చేసినాం, వెళ్దంటే పిఎస్కి వెళ్ళాం. వెళ్ళి సార్ ఇట్లా మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి, అక్కడ పోతే కొట్టుకుంటారు, లేని పంచాయతీలు అవుతాయి, మీరు ఇస్తే మీ ద్వారా మేము గుర్తించి మా పందులు మేము తీసుకుపోతామని చెప్పడం జరిగింది. దానికి కానీ ఇద్దరు కానిస్టేబుల్ రావడం జరిగింది. ఆ లోపలనే ఆ దొంగతనం మాది బయటపడదన్న వర్గం బాగా కత్తులతోని దాడి చేయడం జరిగింది. ప్లాన్గా కత్తులు పెట్టుకుని ఉన్నారు. కత్తులతో జాయిన్ చేయడం, ఒక అతనికి వెన్నుపూసలుగా పొడిచిర్రు, ఒక అతను చెవు నరికిర్రు, ఒక అతను చెయ్యి నరికిర్రు, ఒక అతనికి మొత్తం పొట్టలో గిట్టలో కత్తులతో గాయాలు వేసి ఒక అతను చంపడం జరిగింది.
ఇదంతా పోలీసు వాళ్ళు ముంగల్నే నరికిర్రు ఏమని?
పోలీసు వాళ్ళు వెళ్ళే వరకు వీళ్ళని చంపేసిర్రు. వీళ్ళు ఆల్రెడీ పందులు మావని అక్కడ ఉన్నారు కదా స్పాట్లో, వాళ్ళని చంపేసిర్రు.
ఎంతమంది చనిపోయారు?
ఇప్పుడు చనిపోయింది ఒక అతను, ముగ్గురికి తీవ్ర గాయాలైనాయి. ఒక అతనికి వెన్నుపూసలో పొడిచిర్రు, ఒక అతను చెవు మొత్తం చేతులు నరికిర్రు, ఒక అతను నెత్తి మొత్తం నరికిర్రు.
చనిపోయిన అతని పేరు ఏం పేరు? గాయపడ్డ వాళ్ళ పేరు?
చనిపోయిన అతను బెల్లంకొండ రాములు.
ఓకే. వయసు ఎంత?
వయసు 40 సంవత్సరాలు.
ఓకే.
చంపిన వాళ్ళు ఎవరు వాళ్ళు?
చంపిన వాళ్ళు మానుపాడి వెంకటమ్మ, మాన్పాడి పవన్ కుమార్, మాన్పాడి శివ, మాన్పాడి అన్వేష్, రుద్రాక్షల కృష్ణయ్య.
గాయపడ్డ వాళ్ళ వివరాలు?
గాయపడ్డ వాడు కొండెటి నిరంజన్, మాన్పాడి రామచంద్రి, కుమ్మ మహేషు, వీళ్ళు నలుగురు. ఇంకో చిన్న బాబు అని మైనర్ బాబు అని చూడకుండా అతను కూడా చాలా గాయపరిచిన మల్లేష్ అనే ముదిరాజాబాయిను గాయపరిచిన వాళ్ళు.